Hi friends, so simple ఏంటనుకుంటున్నారా? అదేనండి చిట్టి రొయ్యల కూర. మామూలుగా ఫ్రాన్స్ నార్మల్గా మనం మీడియం సైజులో చూస్తాం కదా, ఇవి చాలా పప్పు రొయ్యలు అంటారు కదా, అవి అన్నమాట. ఇవి ఎక్కువ సీ దగ్గరగా ఉన్న ఏరియాస్లో బాగా దొరుకుతాయి. మా అమ్మ వాళ్ళ విలేజ్కి అమ్మడానికి ఒక ఆవిడ రోజు మార్చి రోజు వస్తుంది అనమాట. ఆవిడ తీసుకొస్తారు చేపలు రొయ్యలు. మనకి సిటీస్లో అయితే మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుంటాం కదా, అక్కడైతే నార్మల్గా టైగర్ రొయ్యలు, దాని నెక్స్ట్ మీడియం సైజ్ రొయ్యలు దొరుకుతాయి. బట్ ఊర్లోకి వచ్చే విలేజ్ సైడ్ వచ్చేవి అయితే బాగా అన్ని రకాల రొయ్యలు వస్తాయి. ఇవి పప్పు రొయ్యలు అనమాట. టేస్ట్ అయితే కర్రీ చేస్తే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి, ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక దీనికి కొంచెం కరివేపాకు వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. అసలు యాక్చువల్గా కొంతమంది ఏంటంటే నాన్ వెజ్ కర్రీస్లో కరివేపాకు వేసుకోరనమాట, ఇష్టపడరు. మామూలుగా వేస్తేనే తీసి పక్కన పెడతారు, ఇంకా నాన్ వెజ్లో కూడా ఏం వేసుకుంటాం అనుకుంటారు కదా. అలా కాకుండా కొంచెం కరివేపాకు వేసుకోండి. ఆయిల్ బాయిల్ అయ్యాక వేసాను, ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. అది అయిపోయాక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ, అంటే రొయ్యలు తక్కువే ఉన్నాయి అందుకని నేను కొంచెమే వేస్తున్నాను. ఎక్కువ వేసుకున్నా అసలు యాక్చువల్గా రొయ్యలు స్వీట్గా ఉంటాయి, ఇంక ఉల్లిపాయ ఎక్కువ వేసుకుంటే ఇంకా స్వీట్గా ఉంటుంది. సో మీకు కర్రీకి సరిపడంత వేసుకోండి. నాకైతే ఒక medium size onions two cut చేశాను, అది సరిపోద్ది. ఫ్రై అవ్వాలి. ఇది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక కొంచెం సాల్ట్, అంటే నేను రొయ్యలు మగ్గ ఆగిల్లు ఇచ్చేటప్పుడే కొంచెం సాల్ట్ వేసాను. సో ఈ గ్రేవీకి సరిపడా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. సాల్ట్, కొంచెం పసుపు వేసి ఇలా ఫ్రై అయ్యాక చూసారు కదా బాగా ఫ్రై అయింది ఆనియన్. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, నేను ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది వేసి ఫ్రై చేయాలి బాగా.
రొయ్యల కూర చాలా సింపుల్గా తొందరగా అయిపోద్ది, కానీ దాన్ని వలవడమే టైం పట్టిద్ది. ఎందుకంటే దాంట్లో నర్వ్ ఉంటది కదా, అది తీయడమే చాలా టైం పట్టిద్ది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై అయ్యాక బాగా చూసారు కదా, నూనె బాగా ఫ్రై అయిపోయింది, నూనె కూడా పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ అదే ఈ పప్పు రొయ్యలు. చూసారు కదా, నేను పసుపు కొంచెం ఉప్పు వేసి ఉడకపెట్టుకున్నాను. కొంతమంది డైరెక్ట్గా కూడా వేసి వండేస్తారు. నేనైతే ఇలా బాయిల్ చేసి ఫస్ట్ తర్వాత కుక్ చేస్తానన్నమాట. ఇప్పుడు ఇవి దీంట్లో వేసేసేయండి. వేసాక కారం వన్ టేబుల్ స్పూన్ కారం సరిపోతుంది అనుకుంటే ఓకే, లేదు కొంచెం స్పైసీగా తినాలనుకుంటే ఇంకొక హాఫ్ స్పూన్ వేసుకోండి. ఓకే, నెక్స్ట్ ధనియా పౌడర్. అసలు ఆనియన్లో ఈ రొయ్యలే కనిపించట్లేదు కదా, కానీ చాలా బాగుంటుంది టేస్టీగా. కొంచెం వాటర్ వేస్తున్నాను. ఆ మసాలా ఈ రొయ్యలకు పట్టేంత వరకు కొంచెం వాటర్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మూత పెట్టేసుకుంటాం. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా బాయిల్ అయిపోయిందో చూడు, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇది ఉడికిపోయినట్టే. ఇంకా కొత్తిమీర సర్వ్ చేసేసుకోవడమే. స్మెల్ అయితే గుమా ఇచ్చేస్తా.
స్టవ్ ఆఫ్ చేసి.